వెళ్ళామన్నమాట. వెళ్ళి బయటకు వచ్చేసిన తర్వాత వీడియో ఇది. చుట్టూ చిన్న స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంది. బ్యాగ్స్ ఇంకా కొన్ని స్పెషల్గా ఏమైనా కనిపించాయా అంటే ఎదురు కర్రలు ఉంటాయి కదా, వాటితో కప్స్, సాసర్స్ అలా ఉన్నాయి. తీసుకుందాం అనుకున్నాను కానీ నాకేం అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఎక్కువ కనిపించినవి అయితే హ్యాండ్ బ్యాగ్సే, ఇంకా అంతకు మించి ఏమీ లేవు. మా చిన్న పాపకి ఒక బ్యాగ్ తీసుకున్నాను నేను. అది లాస్ట్ ఇయర్ చిన్న తిరుపతి వెళ్ళాము, అక్కడ చూసింది. అక్కడ ఐదు వందలేమో చెప్పారు, మూడు వందలకి అడిగినా కానీ ఇవ్వలేదు. సరేలే అని చెప్పి ఇంక వదిలేసాను. మళ్ళీ అదే మోడలు ర్యాబిట్ బ్యాగ్ అనుకుంటుంది, అది మళ్ళీ ఇక్కడ కనిపించేసరికి సర్లే అడుగుతుంది కదా ఇస్తే బాగుంటుందని చెప్పి కొన్నానమాట. టూ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా పడింది అది. అక్కడి నుంచి వచ్చాక మురి మిక్సర్ బండి కనిపించింది. ఇంకా మురి మిక్సర్ బాగుంటుందో లేదో వద్దని చెప్పినా సరే ఇంక పిల్లలు వినరు కదా, సర్లే అని చెప్పి మురి మిక్సర్ దగ్గర ఆగాము. కానీ ఇది మనకి ఇక్కడ వైజాగ్లో ఉన్నట్టు లేదు, కానీ అలా అయినా అస్సలు బాగోకుండా లేదు కూడా లేదు, పర్లేదు బాగుంది. వైజాగ్లోనే బాగుంటుంది అనిపించింది నాకు. మురి మిక్సర్ లాస్ట్ టైం విజయవాడలో కూడా తిన్నాను, అక్కడ అస్సలు బాగాలేదు. ఇది కొంచెం బెటరే, పర్వాలేదు, తినలేము అన్నట్టయితే లేదు, బాగానే ఉంది. మామిడి ముక్కలు అవి ఇవి వేయకుండా, అంటే మనం మురి మిక్సర్ చేసేటప్పుడు బాగా నలిపేస్తారు, ఇక్కడ అలా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలాగే ఉంచారన్నమాట. బాగానే ఉంది. ఇంకా మురి మిక్సర్ తీసుకొని అక్కడ నుంచి ఎక్కడ రూమ్ ఏదైనా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాం. అప్పుడు అడుగుతున్నారన్నమాట మా ఆయనగారు, అదే ఇక్కడ రూమ్స్ ఎక్కడుంటాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయా లేదా అంటే, ఇక్కడ రూమ్స్ అయితే ఏమీ ఖాళీ లేవు, మొత్తం బిజీ అయిపోయింది, అరకు వెళ్ళిపోండి అక్కడైతేనే ఖాళీగా ఉంటుంది అని చెప్పారు. ఇది బుర్రగృహ దగ్గర మాట. ఇక్కడ నుంచి అరకు ఇంకా ఎంత దూరమో అది అన్నీ అడుగుతున్నారు మా ఆయన. నాకైతే అడ్రస్లు అవి తెలియదులేండి, ఎప్పటి నుంచో ఉంటున్న వైజాగ్లో అడ్రస్సే నాకు సరిగ్గా తెలీదు, ఇంకా అరకు అలాంటివి అయితే నాకేం తెలుస్తుంది, అసలు తెలీదు. పిల్లలిద్దరికీ రెండు మురి మిక్సర్లు తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. అసలు ప్లాన్ ఏంటంటే ఈ రోజుకి ఇక్కడే రూమ్ తీసుకొని ఉందాము, తర్వాత రోజు రెడీ అయ్యి మిగిలినవి చూద్దాం అనుకున్నాం మేము. కాకపోతే ఇంకెందుకు అరకులోనే రూమ్స్ ఉంటాయి అంటున్నారు కదా అని చెప్పి ఇంక ఈ మురి ఈ మురి మిక్సర్ కొన్న వెంటనే రెడీ అయిపోయి ముందు అరకు వెళ్ళిపోదాం, అయితే అక్కడ రూమ్స్ అవి ఏమున్నాయో ఏంటో అన్నీ చూద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఇది క్లియర్గా వీడియో తీయడం కుదిరింది నాకు. చూడండి, మన దగ్గర అయితే పలుకులు అవి ఇవి అన్నీ వేస్తారు కదా, వీళ్ళు అసలు చెయ్యి కూడా పెట్టరు. మన దగ్గర అయితే నీట్గా నలుపుతారు చేతులతో, ఇక్కడ అలా అనిపించలే, కానీ టేస్ట్ మాత్రం బాగుంది, పర్లేదు తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇతను డబ్బులు పెడుతున్నాడా, అన్నీ ఇలాంటి బ్యాగులు, ఇంకా మన దగ్గర ఉండే హ్యాండ్ బ్యాగులే కొంచెం పెద్దగా ఉండేవి అవి ఉన్నాయి.
అది కూడా నేను షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అది కూడా వస్తుంది. ఇదిగోండి ఇలా పేపర్ ప్లేట్స్లో పెట్టేసి ఇస్తున్నారన్నమాట. మనలాగా కాగితంలో పెట్టి ఇవ్వట్లేదు. ఈ తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి అరకు వెళ్ళిపోయి అక్కడ రూమ్ అది చూసుకొని అక్కడ ఉందామని. ఆ టైంకే లైట్గా చలి స్టార్ట్ అయిపోయింది.